పూజ గదిలో ఇలా బెల్లం పెట్టి ఏది కోరుకున్నా వెంటనే జరుగుతుంది. బెల్లం ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తుంటారు. అయితే బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం చాలామందికి తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చట. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి, అలాగే సమాజంలో గౌరవాన్ని కూడా పొందవచ్చట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే మన తలరాత మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు పోసి అందులో 5 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. తద్వారా మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ప్రతి శనివారం రోజున మీ ఇంట్లోని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు నెయ్యితో దీపం వెలిగించి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని దేవునికి సమర్పించండి. ప్రతి శనివారం ఇలా చేస్తే మీ కుటుంబంలో వారందరికీ ఏ సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యంతో జీవిస్తారు. అలాగే చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. కానీ డబ్బు కష్టాల వల్ల సొంతింటి కల నెరవేరదు. అలాంటి వారు మంగళవారం రోజున మీ ఇంటి ముందు ఒక చిన్న గొయ్యి తీసి అందులో ఒక బెల్లం ముక్క వేసి పాతి పెట్టండి. ఇలా ఒక 3 మంగళవారాలు చేయండి. ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపు మీరు ఒక మంచి భూమిని కొనుగోలు చేసి ఇల్లు కొంటారు. చాలామంది పూజలు చేసేటప్పుడు ఏది పడితే అది దేవునికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలా చేయడం తప్పు. నిత్య దీపారాధన చేసేవారు ప్రతిరోజు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషించి మీపై వరాల జల్లులు కురిపిస్తాడు. హిందూ ధర్మశాస్త్రంలో ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. మీ భర్త నిండు నూరేళ్ళు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంట్లో ఉన్న స్త్రీ ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేయాలి. శుక్రవారం రోజున ఇంట్లోనే పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు 2 యాలకులు, ఒక చిన్న బెల్లం ముక్క ఉంచి పూజ చేయండి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీకి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే మీ అప్పులన్నీ వెంటనే తీరిపోవాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఒక పరిహారం చేయండి. ఆ పరిహారం ఏంటంటే ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్క, ఒక రూపాయి నాణెం వేసి మూటలాగా కట్టండి. ఈ మూటని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి ఒక 5 రోజులు పూజ చేయండి. ఇలా 5 రోజులు పూజ చేసిన తర్వాత 5వ రోజున ఆ మూటను తీసుకెళ్లి మీ బీరువాలో డబ్బు, బంగారం పెట్టే చోట ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో మీ జీవితంలో డబ్బు సమస్యలే రావు.
చాలామంది ఇళ్లల్లో నల్లచీమలు కనిపిస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే శుభసూచకమని పండితులు చెబుతున్నారు. ఇంట్లో నల్లచీమలు ఉంటే దేవతలు ఉన్నట్లే అని భావించాలి. కాబట్టి మీ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వెంటనే వాటికి బెల్లం పొడిని వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని శాస్త్రం వివరిస్తుంది. ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రంలో కొంచెం పసుపు, ఒక చిన్న బెల్లం ముక్కను వేసి 5 ముడులు వేసి మూటలాగా కట్టండి. ఈ మూటకి ముడులు వేస్తున్నప్పుడు మీ కోరికను దేవునికి చెప్పుకుంటూ 5 ముడులు వేయండి. తర్వాత ఈ మూటను మీ దగ్గరలో ఉన్న నదిలో వేయండి. ఇలా చేసిన నెల రోజుల్లోనే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. మీ పిల్లలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలంటే మీ పిల్లలు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవి నమః అని మనసులో 3 సార్లు జపించి ఒక బెల్లం ముక్కను తింటే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే ఒక చిన్న గిన్నెలో నీరు పోసి అందులో కొంచెం పటిక బెల్లం వేసి మీ ఇంట్లోనే ఏదైనా ఒక మూలలో దీనిని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల తరచూ మీ ఇంట్లో జరిగే గొడవలు తగ్గిపోయి మనశ్శాంతి లభిస్తుంది. ఏదైనా దేవాలయంలో రావి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. విశేషమైన ధనలాభం కోసం మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే విశేషమైన ధనాకర్షణ పొందవచ్చు. గుడిలో ఉన్న బ్రాహ్మణులకు నువ్వులు మరియు బెల్లంని శుక్రవారం దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. బ్రాహ్మణులకు దానం చేయలేనటువంటి వారు నువ్వులు మరియు బెల్లంని శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వాటిని ఆవుకు తినిపించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే ఆదివారం రోజున ఆవుకి బెల్లం ముక్క తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది.
జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలం పొందుతుంటే లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటే అన్నంలో బెల్లం పొడిని కలిపి ఆవుకి తినిపించండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీకు మంచి శుభవార్త అందుతుంది. శుక్రవారం రోజున ఒక ఎర్రని వస్త్రంలో పావు కిలో బెల్లం వేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా వెంటనే తొలగిపోతుంది. ఇంటి ముందు బెల్లంని వేలాడదీస్తే సర్వదేవతలు సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడతారని పండితులు సూచిస్తున్నారు. వివాహానికి ఆటంకం ఏర్పడినప్పుడు, వివాహ యోగం రాకపోతే ప్రతి గురువారం గోధుమ పిండిలో కాస్త బెల్లం, నెయ్యి, పసుపు వేసి ఆవుకు తినిపించాలి. ఇలా 7 గురువారాలు చేస్తే త్వరలో మీకు వివాహం అవుతుంది. ఆదివారం రోజున ఏదైనా ఒక ఆలయంలో 800 గ్రాముల బెల్లంని దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది ఏదైనా ఖచ్చితంగా సాధిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ విషయం మీకు ముందే తెలుసుంటే కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు ఎప్పుడే వస్తూనే ఉంటాను. ఈ రోజుకి సెలవు.